వాడికి బయపడతానా ఏంటి వాడు ఇంతకు ముందులో లేడన అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు 7000 ఇది మా బండి పట్టుకొచ్చావు కొట్టుకోరా స్వామి స్వామీ ఇక్కడ ఉండి కొంతమందిని కుమ్మేద్దాను బాబా గారి సాయం తీసుకున్నాడు శర్డీలో పెద్దన్న అడిగాని చెప్పండి బై జై సారం షారా రాంబాబు శేరుకాడ నువ్వేం చేస్తావా అది చెంపేసుకోవా చి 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 ఏంట్రా బ్యాంకు మళ్ళీ వచ్చావేంటి సండే కదా రే చెరువులోకి బాలపాము వచ్చింది తినేసి పని చూసుకోండి సొరచా పిల్ల సొమ్మశిలి పడిపోయిందండి అది నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్

పొలపాట్లు కూడా టక్కు జోలికి రావద్దు ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అలవాటు అర్థం చేసుకోండి అగట రేపు కాదు బ్యాలెన్స్ ఇదిగో కోటి రూపాయలు కోట మన మూడు కదా ప్లాన్ బి నేను వచ్చింది తీసుకోవడానికి కాదు ఇవ్వటానికి చాలు వద్దన్న ఇంతకి ఏం ఇవ్వడానికి వచ్చా ఇదిగో ఈ పకోటి తీసుకురామను ఏంటి నేను తేవాలా పకోటి చెప్పన్న లోపలికి రానా బంగారం లవ్ కుమార్ అన్న మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది నీ కెపాసిటీ అంటూ తెలిసింది మేనేజర్ గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చు అన్నమాట అనవసరంగా ఆ పకోడిగా నేను నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను సర్లే నీ థర్టీ పర్సెంట్ ఈ రోజు నుంచి మనిద్దరం హలో పటేల్ సాబ్ హంజీ ఏంటి మళ్ళీనా ఏంటి పెద్ద తీసేసుకున్నారా

పది లక్షలా అంతకని మీందయ్యారా మీరు సార్ అందుకే పదివేలు డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్ ఏందా ఇచ్చాయి డిస్కౌంట్ బిల్లేమో వెలిసి లాక్కున్నాను డిస్కౌంట్ అవు పినిస్ లాక్కు ఉన్నాది అసలు మిమ్మల్ని కల్కా తీసుకోపోవాలి రా ఆ తరమ్మంటున్నాడు ఆ ఇన్ ఎప్పుడు పిలుస్తున్నాడు దేవుడు పైకి తీసుకోపాయ్ గీకేసి వచ్చాయి ఓకేరా నువ్వు బాగా చదువుకోవాలి పిలిచినావంట అందరూ ఇక్కడుంటే నువ్వు అక్కడేం చేస్తున్నావురా ఇగో గీ ముచ్చట్లు చెప్పి నా న్యూస్ ని తీసుకొచ్చావు నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం ఆడికి తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెండ్లేయిడి ఇప్పుడు చూడు పార్టీ ఇచ్చినట్లేదు పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది బిల్లు గురించి కాదురా పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు నువ్వు వచ్చింది రోజులైంది ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా అంటే ప్రియా పచ్చళ్ళెక్క ప్రియా ఆవుకాయలక కారం ఉంటది నిమ్మకాయలక ఉంటది అల్లంలక్క తీపిగా ఉంటుంది ఉసిరికాయ లక్క ఓ గరుగు ఉంటుంది అమీర్ పేట ఎంత దొరుకుతుంది అమెరికా ఎంత దొరుకుతుంది ప్రియను గురించి చెప్పరా అంటే పత్రాల గురించి చెప్తావు ఏంటరా సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్ గా ఉంటాయి వాళ్ళు వచ్చిండ తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంతా ఉంటే పండగలా ఉంటుంది ఇంతకీ నువ్వెవరు తన్ని ప్రేమించిన వాడిని లైట్ తీసుకో ఇంకా వన్ సైడ్ లో రైట్ నువ్వు అంటే ఇష్టం లేదని కూతురు ఎన్ని సార్లు చెప్పినా సిక్కు లేకుండా ఏం మొహం పెట్టుకుని వస్తున్నావు నాకు అర్థం కావట్లేదు ఎగ్జాక్ట్లీ సార్ నాకు అదే అర్థం కావట్లేదు నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడల్లా వెళ్ళిపోమంటుందే తప్ప మీరన్నట్టు అంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్ ఒక్కసారి అలా చెప్పమని చెప్పండి సార్ జీవితంలో మళ్ళీ మీకు చెప్పేది ప్లీజ్ నుంచి వెళ్ళిపో చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటుంది తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ని బతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుతుంది ప్రియా సగం దోశ హాఫ్ కాదు నా హార్ట్ ప్రియా నువ్వేంటి ఇక్కడ నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మెస్ అవ్వద్దని అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరి నా మనసులో మాట చెప్పేసా ఏమని ముద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని పర్మిషన్ అక్కడ గవర్నర్ నా ఫ్రెండ్ అంటూ డొనాల్డ్ టల్లా తమకు ఇప్పటి పార్ట్నర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్లో రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్తవన్నీ అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ పార్ట్నర్ పాట పార్ట్నర్ నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్ అదే అదే నా గుర్తుగా మీ దగ్గర పెట్టేసుకో పార్ట్నర్ బాయ్ ఎక్కడికి రా నీ లవ్ స్టోరీ సక్సెస్ అయితే వీడిని తిరుపతికి తీసుకొచ్చి ముందు కొట్టిస్తాను మొక్కున్నాను అక్కడికి వెళ్తాను అనమాట గోవిందా వెళ్తా చాలా థాంక్స్ రా నీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి అసలు ప్రాబ్లం మేము వెళ్ళాక తెలుస్తాం డబ్బులున్నాయా ఐదు కోట్లు ఐదు నోట్లు అనుభవి ఐదు కోట్లు అన్నాడు దరిద్రుడు నీ ఉంచు ఇది ఇది నీ పేరు మీద ఉండిలో వేస్తారే బాయ్ జాగ్రత్తగా రా వీడే సార్ ఇల్లంతా వెతకండి సర్ ఏం సార్ ఇదంతా వీళ్ళ కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టాను నేను కిడ్నాప్ చేయడం సార్ ప్రియకేమేం సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూశాను నేనా సార్ ఏం సరే నీకేం ద్రోహం చేసావని మాతో ఆడుకుంటున్నావు నా కూతురు పెళ్లి సర్ ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్నా ఎదిరించేలా చేశావు చెప్పరా తనెక్కడుందో సరే ఒక్కసారి నేను చెప్పొచ్చు మాట్లాడు సార్ లాకర్ లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్ బయట కొంచెం పైగా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ లో కట్టలేదని జీఎం గారు నీ మీద కేస్ ఫైల్ చేశారు నేను రికార్డ్ చూడండి సార్ సార్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్ళచ్చు సార్ ప్లీజ్ సార్ ముందు స్టేషన్కి పదా అక్కడ తెలుసుకుందాం సార్ ప్లీజ్ ఒక్కసారి మీరు చెప్పే సార్

స్కౌంట్రోల్ సిఏ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా